Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. ఇరవై తొమ్మిది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి notification. Director of medical education పరిధిలో వైద్య కళాశాలలో ఇరవై తొమ్మిది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి A P medical service recruitment board శుక్రవారం నోటిఫికేషన్ జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రారంభిస్తున్న ఫేజ్ టూ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఈ ఖాళీలను భర్తీ చేయనున్నారు. డైరెక్ట్ ల్యాబొరేటరీ ఎంట్రీ విధానాల్లో పోస్టులు భర్తీ చేపడతామని బోర్డు మెంబర్ సెక్రటరీ తెలిపారు. అవసరాలకు అనుగుణంగా పోస్టుల సంఖ్య ఇంకా పెరగడం లేదా తగ్గే అవకాశాలు ఉన్నాయన్నారు. పోస్టుల భర్తీకి సంబంధించి పూర్తి మార్గదర్శకాలను వెబ్సైట్లో అందుబాటులో ఉంచామన్నారు. అర్హులైన డాక్టర్లు శనివారం నుంచి ఈ నెల ఇరవై ఏడవ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఓసీ అభ్యర్థులు వెయ్యి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వికలాంగ అభ్యర్థులు ఐదు వందల చొప్పున దరఖాస్తు రుసుము చెల్లించాల్సి ఉంటుందన్నారు. అనాటమీ మూడు, ఫిజియాలజీ ఏడు, బయోకెమిస్ట్రీ ఆరు, ఫార్మకాలజీ ఆరు, మైక్రోబయాలజీ ఏడు చొప్పున ఖాళీలు ఉన్నాయి. ఇరవై ఐదున డివైఈఓ పోస్టులకు పరీక్ష. డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులకు ఈ నెల ఇరవై ఐదున సిబిటి విధానంలో స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపింది. అభ్యర్థులు శనివారం నుంచి కమిషన్ వెబ్సైట్లో హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు పరీక్ష సమయాన్ని కేటాయించినట్టు పేర్కొంది. అభ్యర్థులు ముందుగానే పరీక్ష కేంద్రాన్ని గుర్తించి సమయానికి చేరుకునేలా ప్రణాళిక వేసుకోవాలని కోరింది. హాల్ టికెట్ డౌన్లోడ్ లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది.